ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాది మార్చి నెలాఖరు నాటికి ఏపీ అప్పులు ఐదు లక్షల అరవై రెండు వేల లక్షల కోట్ల దాటుతాయని కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. ఇవి జిఎస్డిపిలో ముప్పై నాలుగు పాయింట్ డెబ్బై శాతం ఉంటాయని పార్లమెంట్లో చెప్పారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో జిఎస్డిపిలో అప్పులు ముప్పై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది శాతంగా ఉన్నాయని వెల్లడించారు. మరోవైపు తెలంగాణకు రూ నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల అప్పులు ఉన్నట్లు పేర్కొన్నారు. అన్ని రాష్ట్రాల్లో పీఆర్బీఎం చట్టాన్ని అమలు చేస్తున్నామని వ్యాఖ్యానించారు. చూసారు కదా, మన ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంత ఉందో అనేది మీరు చూసారు కదా, ఐదు లక్షల అరవై రెండు వేల కోట్ల అప్పు ఉంది అని చెప్పేసి కేంద్రంలో కేంద్రంలో మాట్లాడుతున్నప్పుడు దీని గురించి మాట్లాడుతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంత ఉందో ఇది మీకు అర్థమైపోయి ఉండొచ్చు. దాంతోపాటు తెలంగాణ అప్పు కూడా మనకు తెలుసు.